గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆత్మబంధువులారా, సనాతన ధర్మంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. వేదాలలో దాగి ఉన్న విజ్ఞానాన్ని మానవజాతి మనుగడ కోసం మనకు అందించిన వారు మన ఋషులు. వేదాలలో దాగిన రహస్యాలను అందించటానికి భారతీయ ఋషులు చేసిన కృషి అభినందనీయం, ఆచరణీయం. మన ఋషులు అందించిన విజ్ఞానం మన జీవన విధానాన్ని సరైన మార్గంలో నడిపిస్తున్నాయి. కావున అలాంటి మహిమాన్వితులైన ఋషుల సంతతికి భారతీయులందరం చెందినవారమని గర్వించదగ్గ విషయం. అలాంటి స్మరణీయులైన కొందరి ఋషుల గురించి తెలియజేసి వారు మానవాళికి అందించిన వేద సంస్కృతిని రక్షించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న వీడియో సిరీస్ మన ఋషులు. ఈ వీడియోలో భరద్వాజ మహర్షి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేద ఋషులలో భరద్వాజునిది అగ్రస్థానం. సప్త ఋషులలో ఒకరైన ఈయన ప్రశాంత చిత్తుడు, పరమ పవిత్రుడు. భరద్వాజుడు తపస్సు చేసిన ఆశ్రమానికి భరద్వాజ తీర్థమనే పేరుంది. భరద్వాజుని తండ్రి బృహస్పతి, తల్లి మమత. భరద్వాజుడు అనేక శాస్త్రాలలో మహానిష్ణాతుడు. ఇంద్రుని వద్ద వ్యాకరణ శాస్త్రాన్ని, ఆయుర్వేదాన్ని అధ్యయనం చేశాడు భరద్వాజుడు. ఆ తరువాత ఆయుర్వేద సంహితను రచించారు. భృగు మహర్షి వద్ద ధర్మశాస్త్ర ఉపదేశం పొంది భరద్వాజ స్మృతిని రచించాడు. పాంచరాత్ర భక్తి సంప్రదాయంలో ప్రచారమయ్యున్న భరద్వాజ సంహితకు కర్త భరద్వాజుడే. భారతీయ సంస్కృతిలో అనేక శాస్త్రాలు భరద్వాజుని వలన లభించాయి. వేదాలలోను, పురాణాలలోను, ధర్మశాస్త్రాలలోను, ఇతర విజ్ఞాన శాస్త్రాలలోనూ భరద్వాజుని ప్రశస్తి కనపడుతుంది. మహాభారతం శాంతి పర్వంలో భరద్వాజుడు ధనుర్వేద విషయాలను అందజేసినట్లు తెలుస్తోంది. రాజశాస్త్రకర్తగా ఆయన పేర్కొనబడ్డాడు. ప్రజారంజకుడు, మహారథుడైన శత్రుంజయ మహారాజుకి రాజధర్మాలను ఇలా తెలియజేశాడు. రాజు దండనా విధానంలో జాగరూకుడై ఉండాలి. హృదయంలో వజ్ర కాఠిన్యం ఉండాలి. ఎల్లప్పుడూ జాగరూకుడై అప్రమత్తతతో మెలగాలి. రాజుకి గ్రద్ద చూపు, కొంగ వినయం, కుక్క విశ్వాసం, సింహ పరాక్రమం, కాకి సంశయం, పాము నడక, కోయిల పలుకులు ఉండాలని తెలిపాడు. ఇంకా అనేక అనేక రాజధర్మాలను తెలిపారు. ఈ విషయాలన్నీ మహాభారతంలోని శాంతి పర్వంలో ప్రస్తావించబడ్డాయి.
ఒకసారి మేరుపర్వత శిఖరం మీద భరద్వాజుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో భృగు మహర్షి, ఆంగిరసుడు, అత్రి, వశిష్ఠుడు, శాండిల్యుడు, మార్కండేయుడు, మాండవ్యుడు మొదలైన ఋషులు అక్కడికి వచ్చారు. భరద్వాజునితో ద్విజునికి నిత్య నైమిత్తికా క్రియలు ఏ ప్రకారం ఆచరణీయమో ఆ ధర్మాలు తెలుపమని కోరారు. భరద్వాజ మహర్షి సమస్త శాస్త్రసారమైన ధర్మశాస్త్రాన్ని, భరద్వాజ స్మృతిని తెలిపారు. ఇందులో సర్వులకు పనికి వచ్చే ఆచారాల వివరాలు ఎన్నో ఉన్నాయి. మనుష్యునిగా ఏమాచరించాలో వేదసమ్మతమైనవి ఎన్నో ఈ స్మృతిలో తెలుపబడ్డాయి. భరద్వాజ మహర్షి యంత్ర సర్వస్వం అనే పేరుతో ఒక బృహద్ గ్రంథాన్ని రచించారు. అందులో వైమానిక శాస్త్రానికి సంబంధించిన అనేక విషయాలు దాగి ఉన్నాయి. ఈ గ్రంథంలో అతి ఎత్తులో ఎగిరేవి, సామాన్యమైన ఎత్తులో వెళ్ళేవి, ఇలా వివిధ రకాల విమానాలు, వాటి నిర్మాణ విధానాలు, వివిధ ధాతువులతో నిర్మించగల విమానాలు, వాటి శక్తి సామర్థ్యాలు విపులంగా వివరించబడ్డాయి. ఆయన నిర్మాణంలోని విమానం విరగనిది, దగ్ధం కానిది, నాశనం కానిది, ఛేదించలేనిది కూడా. కంటికి కనపడకుండా వెళ్లే విమానాలు కూడా ఆయన చేత నిర్మించబడ్డాయి. అంతేకాక ప్రత్యర్థి విమానంలోని రహస్య సంభాషణలు వినేందుకు వీలుగా కూడా ఆయన మార్గాలను తెలిపారు. భరద్వాజ వైమానిక శాస్త్రం ఇలా అత్యద్భుతమైన అంశాలను వివరించింది. విమానానికి 31 భాగాలు ఉండాలని, విమానం నడిపేవారి దుస్తువులు కాలానుగుణంగా ఉండాలని చెప్పారు. అంతేకాక వైమానికులు కాలానుగుణంగా 3 విధాలైన ఆహార పదార్థాలను తీసుకోవాలని తెలిపారు. ఎందుచేతనంటే పైన సంచరిస్తున్న కాలంలో గాలిలో ఉండే 25 రకాల దోషాల నుండి రక్షించేందుకని వివరణ కూడా ఇచ్చారు. శౌనకుడు చెప్పిన 16 రకాల లోహాల మిశ్రమంతో తయారు చేసిన విమానం శీతోష్ణాలలో చెక్కు చెదరనిది అని తెలిపారు. ఈ వైమానిక శాస్త్రంలో 8 అధ్యాయాలు ఉన్నాయి. దీనిని జర్మన్ దేశస్థులు వారి భాషలోనికి అనువదించినట్లుగా తెలుస్తోంది. కౌటిల్యుడు అర్థశాస్త్రం రచించేటప్పుడు అంతకు మునుపు అందులో రచనలు చేసిన వారిని ప్రస్తావిస్తూ ముఖ్యంగా భరద్వాజుని ప్రస్తుతించాడు. తైత్తరీయ బ్రాహ్మణంలో భరద్వాజుని అధ్యయన దీక్షను గురించిన ఆసక్తికరమైన చక్కటి ఘట్టం ఒకటి ఉంది. సంపూర్ణంగా వేదాధ్యయనం చేయాలని సంకల్పించుకొని భరద్వాజుడు 3000 సంవత్సరాలు కఠోర దీక్షతో వేదాధ్యయనం చేశాడు. ఆ తరువాత ఇంద్రుని వద్దకు వెళ్ళి వేదరాశిలో తాను అధ్యయనం చేసిన భాగం ఎంతో స్పష్టం చేయమని కోరాడు. అంతటా ఇంద్రుడు 3 పర్వతాలను చూపించి అందులోంచి ఒక్కో గుప్పెడు ఇసుకను తీసి ఆ పర్వతాలు వేదరాశులు అయితే భరద్వాజుడు అధ్యయనం చేసిన భాగం ఆ 3 గుప్పెళ్ళని తెలియజేశాడు.
అంతటా వేదం యొక్క అనంతత్వానికి ఆశ్చర్యం చెంది నమస్కరించాడు భరద్వాజుడు. అప్పుడు ఇంద్రుడు భరద్వాజుని ఆశీర్వదించి అగ్నిదేవుడు సర్వ విద్యల స్వరూపుడు, అగ్నిని తెలుసుకుంటే అన్ని విద్యలు తెలుసుకున్నట్లే అని వివరించి సావిత్రి అగ్ని విద్యను భరద్వాజునికి ఉపదేశించాడు. తద్వారా భరద్వాజుడు అమృతత్వాన్ని, ఆదిత్య సాయుధ్యాన్ని పొందగలిగాడు. అగ్ని విద్యలో నిష్ణాతుడైనందున అనేక విద్యలను ఆవిష్కరించగలిగాడు. ఆయుర్వేద ప్రయోగాలలో కూడా పరమ నిపుణుడయ్యాడు. అత్యధిక ఆయువు కలిగిన ఋషిగా భరద్వాజునిది దీర్ఘజీవితం అని చెప్పవచ్చు. చరకుడు తన వైద్యశాస్త్ర గ్రంథంలో అపరిమిత ఆయుష్మంతునిగా భరద్వాజుని వర్ణించాడు. ఋగ్వేదంలో దశమ మండలంలోనూ భరద్వాజుడు దర్శించిన మంత్రాలున్నాయి. అథర్వ వేదంలో కూడా 23 మంత్రాలు లభ్యమవుతున్నాయి. ఋగ్వేదం ప్రకారం బృహత్సామగానకర్తగా భరద్వాజుడు ధాత, సవిత, విష్ణు, అగ్నిదైవాల వలన జ్ఞానవంతుడయ్యాడు. మన మహర్షులు ఇహ జీవితాన్ని, పరాన్ని కూడా సమృద్ధి చేసే విజ్ఞానాన్ని మనకు అందించారు. ఒకదానికొకటి విరుద్ధం కానివి, పరస్పర దోహదకారకాలు అయిన విజ్ఞానాలు భరద్వాజుడు అందించిన విద్యలు. ఈ విధంగా భరద్వాజ మహర్షి వ్యాకరణ శాస్త్రం, ధర్మశాస్త్రం, శిక్షాశాస్త్రం, రాజశాస్త్రం, అర్థశాస్త్రం, ఆయుర్వేదం, ధనుర్వేదం, భౌతిక విజ్ఞాన శాస్త్రం ఇలా అనేక శాస్త్రాలకు కర్త అని స్పష్టమవుతోంది. భౌతిక, ఆధ్యాత్మిక విజ్ఞానవేత్త అయిన భరద్వాజ మహర్షి పరమ పవిత్రుడు, ప్రశాంత చిత్తుడు, సదా స్మరణీయుడు, నేటి శాస్త్రవేత్తలకు ఆదర్శప్రాయుడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.